హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడు కోరుకుంటున్నానండి. ఈరోజు దొండకాయ పల్లీలు టమాటా వేసి పచ్చడి చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అది ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూద్దాం రండి.
గండి కళాయి పొయ్యి మీద పెట్టాను. 4 స్పూన్లు నూనె పోసాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు వేసుకుందామండి. ఇంకోండి కప్పు పల్లీలు వేస్తున్నాను. కొంచెం ఈ పల్లీలు లైట్ గా వేపుకొని తీసుకుందామండి. ఇంకోండి పల్లీలు వేగిపోయాయి కదా, ఇవి మనము పక్కకు తీసేసుకుందామండి వేరే ప్లేట్లోకి. ఇంకోండి ఇలా వేగితే చాలు, మళ్ళీ ఎక్కువ వేగినా మాడి వాసన వచ్చేస్తాయి. అదే ఆయిల్లోకి ఓ 10 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇంకోండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, వేసిన వెంటనే మూత పెట్టానండి, తూలిపోతున్నాయి గింజలని. ఇంకో చూడండి వేగిపోయాయి, ఇంక తీసేసుకుందాం. 10 పచ్చిమిరపకాయలు వేసానండి నేను కట్ చేసి. ఇంకోండి వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం పల్లీలు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసుకున్నానండి ఈ పచ్చిమిరపకాయలు కూడా. ఇంకోండి ఇలాగే వేగాలి, పచ్చిమిరపకాయలు కూడా పచ్చివాసన లేకుండా ఉంటది. అదే కళాయిలోకి పావు కేజీ దొండకాయ ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. ఇంకోండి ఈ దొండకాయలు వేసేస్తాం కదండి, కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెడదామండి. ఇంకోండి ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేద్దాం. ఇంకోండి దొండకాయ ముక్కలు లైట్గా వేగిపోయినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను ఇందులో. టమాటా ముక్కలు వేసేసి కొంచెం కలుపుకుందామండి. కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెడదాం. కొంచెం కళ్ళు వేద్దామండి. ఇంకోండి కొంచెం కళ్ళు వేస్తున్నాను. కళ్ళు వేసాం కదా, కొంచెం కలిపేసుకొని మూత పెడదాం. దొండకాయలు కొంచెం బాగానే వేగాలండి, అలా అయితేనే బాగుంటది. ఇప్పుడు ఆ టమాటాలు దొండకాయలు మగ్గి లోపల మనం ఈ పల్లీలు పచ్చిమిరపకాయలు దంచుకుందామండి. రోట్లో పోస్తున్నాను నేను. ఇంకోండి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. అందులో కొంచెం వేసాం కదా, ఇందులో కూడా కొంచెం వేసుకొని దంచుకుందాం. ఇంకోండి దంచుతున్నాను. ఇంకోండి చూడండి పల్లీలు పచ్చిమిరపకాయలు నలిగిపోయినాయి కదా. ఇందులో మనం చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టానండి. ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇందులో వేసేసి కొంచెం దంచుకుందాం. ఇంకోండి చింతపండు కూడా వేసేసుకున్నాం కదా, చూడండి మెత్తగా నలిగిపోయింది చింతపండు, పల్లీలు, పచ్చిమిరపకాయలు చూడండి ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనము అవి మగ్గుతాయి అనుకున్నాం కదా, ఆ దొండకాయ టమాటా చూద్దామండి.
ఇంకోండి, ఇవి కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇది కూడా మనం స్టవ్ ఆపేసుకొని రోట్లో వేసుకొని పచ్చడి నూరేసుకుందామండి. చూడండి, ఇలా మగ్గితే చాలండి. ఈ దొండకాయ టమాటా ఇలా మగ్గితే సరిపోద్ది. ఇంకోండి, ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకోండి ఏ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా కలిపి వేసేస్తున్నానండి. వేసేసి ఈ పచ్చడి కొంచెం మనము కచ్చబిచ్చ దంచేసుకుందామండి. ఇంకోండి, కొంచెం కచ్చబిచ్చ నలిగింది కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెంజలు, ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి వేస్తున్నానండి. అవి కూడా మనం కచ్చబిచ్చ దంచుకుందాం. ఇంకోండి, ఇలా కలిసిపోయేలా దంచేసుకోవాలి. చూడండి, కానీ లాస్ట్ మూమెంట్ లోనే వేయండి పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు, అలాగైతే మాత్రం టేస్ట్ చాలా బాగుంటది. ఇంకోండి, వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇంకోండి, ఒక అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇంకోండి, నలిగిపోయింది. ఇంక ఇది తీసేసుకుందామండి. మరి మెత్తగా అయినా బాగోదండి, కొంచెం ముక్కు ముక్కలుగా ఉంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇంక మనం గిన్నెలో తీసేసుకుందామండి. ఇంక ఈ పచ్చడి పోపు ఏం వేసుకోవడం ఏం లేదండి, ఇంక ఇంతే తీసేస్తున్నానండి నేను గిన్నెలోకి. ఇంకోండి, గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇంకోండి, ఈ రోటి పచ్చడి చాలా బాగుంటదండి. ఇలా చేసుకుంటే మాత్రం ఈ దొండకాయ టమాటా పల్లీలు వేసి చేసానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాత్రం. ఇంకోండి, అయిపోయింది.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి.